మిత్ర బంధువులందరికీ స్వాగతము to Doctor Jay Reddy education channel Telugu series. తెలుగులో ఈ సిరీస్ ప్రారంభం చేశాను. Part eleven, Rayalaseema ceded area, ceded districts, దత్తమండలము, సీమాంధ్రప్రదేశ్. ప్రస్తుతము టాపిక్ పేరు ఏమిటంటే రాయలసీమలో జిల్లాలు ఎలా ఏర్పాటు చేయబడ్డాయి, districts genesis and formation. And ఇది దాదాపు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రాంతము ఆగస్టు, అంటే రెండు వందల సంవత్సరాల్లో దాదాపు ఏమి జరిగింది రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల్లో ఏ బర్డ్స్ ఐ వ్యూ అంటే విహంగ వీక్షణం లాగా మీకు చక్కగా ఇందులో చెప్తాను. రాయలసీమ జిల్లాల ఏర్పాటు, districts genesis eighteen hundred C E common era to nineteen fifty three, అంటే దాని దాదాపు అంతవరకు అన్నమాట తెలుగులో. All these uh, series and contents I will be posting at South Asia Maps Jay Reddy Education channel. దాదాపు తొమ్మిది వందల దాకా వీడియోలు పెట్టాను, చక్కటి వీడియోలు. Most of them are in English. ప్రస్తుతం ఇది చెప్పేది తెలుగులో, తెలుగు స్టేట్లో ఉండే ప్రజలకు లబ్ధి చేకూరుస్తుంది అని అవగాహనతో పెట్టాను. This is the gist of the topics I am going to post or posted already in the Telugu series. You can see ten there and this is the eleventh one. ఇది రాయలసీమ డిస్ట్రిక్ట్స్ జెనెసిస్, జిల్లాల ఫార్మేషను, జిల్లాల ఏర్పాటు. ఈ టాపిక్ పైన ఇప్పుడు మనము విశ్లేషణ చేసుకుంటూ ఉన్నాం. భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదము ఏర్పాటు చేయబడిన తర్వాత battle of Plassey eighteen fifty six ఆ ప్రాంతంలో జేమ్స్ రెన్నెల్ అని ఆయన్ను జియోగ్రాఫర్గా అపాయింట్ చేశారు. That is starting systemization of the geographic knowledge in India. District formation, group of districts ను పొలిటికల్ డివిజన్స్ అంటారు. Division formation, provinces, British provinces like my presidencies, Madras presidency, Bombay presidency, Bengal presidency, అవన్నీ జరగడము ప్రారంభం అయ్యాయి అన్నమాట. ఆ కోణంలో మనము ప్రస్తుతము ఈ టాపిక్ను విశ్లేషణ చేస్తాము.
మీకు ఈ మ్యాప్ ద్వారా అన్ని చాలా చక్కగా విశదీకరిస్తాను. క్రోనలాజికల్ అంటే హిస్టారికల్ పెర్స్పెక్టివ్ లో కూడా చెప్తాను. అండ్ ఇక్కడైతే ఏమి నేను పొందుపరిచానో దాన్నే అక్కడ చెప్తాను. మీరు దీన్ని ఇక్కడ ఆపి ఈ ఇయర్స్ ఆయన్ని చదవచ్చు. దీన్నే ఆ పిక్చర్ ద్వారా చెప్తాను. అంతా ఒకటే స్లైడ్లో పెడితే క్లటరింగ్గా ఉంటుందని దీన్ని సపరేట్గా ఇక్కడ మీకు పెట్టాను. ఇది క్రోనలాజికల్ క్రోనాలజీ, చారిత్ర క్రమము, కాలక్రమము అంటారు. Eighteen hundred or eighteen o eight నుంచి nineteen eleven, nineteen fifty three ఆ ప్రాంతం వరకు అన్నమాట. అంటే పోస్ట్ రాడ్క్లిఫ్ టైం లాగా. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలనే దాన్ని కూడా మీకు క్లియర్గా చెబుతాను. ఎయిటీన్ హండ్రెడ్ ఇయర్స్లో టిపు సుల్తాను ఆయన్ను చంపబడ్డాడు. ఆయన సర్వాధికారి మైసూర్ వాడయార్ మహారాజులకు. అంతకుముందే మూడవ మైసూరు యుద్ధంలో ఈ ప్రాంతాలను బ్రిటిషులు, మరాఠాలు, నైజాము జయించిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ డిస్ట్రిక్ట్స్ ను, రాయలసీమ ఏరియాను నైజాంకి ఇచ్చారు. అప్పుడు నైజాము సైనిక సంధి చేసుకున్నాడు. అంటే బ్రిటిష్ కంటోన్మెంట్ ట్రూప్స్ ను నైజాం క్యాపిటల్ అంటే హైదరాబాద్ భాగ్యనగరంలో బోలారం అనే ప్రాంతంలో పెట్టారు. దాన్ని సికింద్రాబాద్ అన్నారు. తర్వాత వారి యొక్క ఖర్చులకు ఆయన వద్ద ధనం లేకపోయింది. ధనం లేనప్పుడు నైజాము ఈ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళకి ఇచ్చారు. అంటే సీడెడ్ అంటారు. సీడెడ్ అంటే ఆంగ్లంలో ఇచ్చి వేయడము అని, అంటే దత్తత చేసినట్టు అనుకోవచ్చు. అందుకే నువ్వు పాత సినిమాలు చూస్తూ ఉంటే అందులో సీడెడ్, కోస్తా అని పదాలు వింటూ ఉంటాము. అంటే అప్పటి నుంచి వచ్చింది. రాయలసీమ ప్రాంతం అన్నా, సీడెడ్ అన్నా, దత్తమండలం అన్నా దాదాపు మోరాల్లెస్ the same లాగా భావించవచ్చు. ఎయిటీన్ హండ్రెడ్లో ఈ ప్రాంతం ఇచ్చినప్పుడు దాని పెద్ద జిల్లా ఉండేది, దాన్ని సీడెడ్ జిల్లా అన్నారు. ఇది నైజామియా ప్రాంతము, అంటే ఇస్లామిక్ ఇంపీరియాలిజం ఇక్కడ ఉండేది. వాడయారి ప్రాంతం ఇది. ఇది కర్ణాటక నవాబులు ఇక్కడ ఆర్కాట్ నవాబులు ఇక్కడ పరిపాలన చేశారు. ఎయిటీన్ ఓ ఎయిట్లో బ్రిటిష్ వాళ్ళు ఆర్కాట్ సామ్రాజ్యాన్ని కూడా తమ చేతిలోకి తీసుకున్నారు. ఎయిటీన్ ఓ వన్ ఆర్కాట్ ట్రీటీ అంటారు దాన్ని. ఇది excuse me, Kurnool princely state, Kurnool princely state అనేవారు దీన్ని. తర్వాత ఎయిటీన్ అప్పుడు థామస్ మన్రో అనే ఆయన్ను డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా పెట్టారు. అది సీడెడ్ జిల్లా అన్నారు దాన్ని, పెద్ద ప్రాంతము. తర్వాత ఆయన కలెక్టర్ గా ఉన్న తర్వాత తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీకి గవర్నర్ గా వెళ్ళిపోయారు. తర్వాత ఈ ప్రాంతాన్ని రెండు జిల్లాలుగా చేశారు. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు with in a decade also. ఇది సెసెషన్ జరిగిన తర్వాత బళ్ళారి జిల్లా వెస్టర్న్ ప్రాంతము, కడప జిల్లా ఈస్టర్న్ ప్రాంతము అనుకోవచ్చు. ఇది కర్నూలు నవాబీ అలాగానే ఉండేది. కర్నూలు నవాబులు పరిపాలించారు, మైసూరు ప్రిన్స్లీ స్టేటు. ఇది తమిళ్ మాట్లాడే బారామహల్ ఏరియా ఈ ప్రాంతం అన్నమాట. ఆర్కాటు బారామహలు అంటే అప్పుడు మద్రాసు ప్రెసిడెన్సీ ఫార్మ్ అయినప్పుడు ఏజెన్సీ జిల్లాలు విజయనగరము, కోరాపుట్టు, బర్హంపూర్, గంజాం ఉండేటి. తర్వాత కోస్తా జిల్లాలు ఉండేటి, సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అంటే ఈ ప్రాంతము, తర్వాత సర్కార్ ప్రాంతము, తర్వాత తమిళ్ కొంగు అండ్ ఆ తమిళ ప్రాంతము, తర్వాత తీర ప్రాంతం అంటే మలబారు, కనారాలో ఉండేటివి, సౌత్ కన్నడ. ఎయిటీన్ ఓ ఎయిట్లో రెండు జిల్లాలు ఉండేటి, బళ్ళారి జిల్లా, కడప జిల్లా, ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ కర్నూలు ఉండేది. తర్వాత ఏం జరిగిందంటే ఎయిటీన్ థర్టీ సెవెన్ ఆ ప్రాంతంలో కర్నూలు నవాబు గులాం రసూల్ ఖాను తిరుగుబాటు చేశాడు ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ మీద. చేస్తే ఆయన నవాబీని వాళ్ళు దారాదత్తం చేసుకున్నారు, అట్లనే ఉంచారన్నమాట. ఇక్కడ నేను బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ ను చూపించడం లేదు, బళ్ళారి ప్రాంతంలో సందూరు ప్రిన్స్లీ స్టేట్ ను కూడా క్లారిటీ కోసం చూపించలేదు. Some regions are simplified for brevity and clarity అని ఇక్కడ పెట్టాను. తర్వాత ఏం జరిగిందంటే సిపాయి మ్యూటినీ జరిగింది ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ప్రాంతంలో. చాలా చేంజెస్ జరిగాయి. ఇది నైజామియా దరుల్ ఇస్లాము, మైసూరు వాడయారు రాజ్యము, and this is the Tamil speaking area of Madras presidency, సర్కారు ప్రాంతము. అంటే nellore పాయంఘాట్ ప్రాంతము, గుంటూరు సీమ, ఆర్కాటు, చెంగల్పట్టు అటువంటి. అప్పుడు కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలకు కర్నూలుకు దారాదత్తం చేశారు ఈస్ట్ ఇండియా కంపెనీ బహదూర్ నుంచి. అది ఆ విక్టోరియా, అది బ్రిటిష్ మోనార్క్ చేతిలోకి వెళ్ళిపోయింది. ఆ ప్రాంతాలు ఏమిటి అంటే ఇక్కడ ఎర్రగొండపాలెము, మార్కాపురము, కంబము, బేస్తవారిపేట, గిద్దలూరు ఆ ప్రాంతాలు కర్నూలుకి ఇచ్చారు. అప్పుడు కర్నూలులో ఆదోని, ఆలు ఆలూరు లేవన్నమాట. కడప జిల్లా నుంచి తర్వాత కోయలకుంట ప్రాంతం ఇచ్చారు. ఇక్కడ బనగానిపల్లె ప్రిన్స్లీ స్టేట్ ఉంటుందంటే సిపాయి మ్యూటినీ తర్వాత మూడు జిల్లాలు ఉన్నాయి. అంటే ఇది ఎయిటీన్ దాదాపు ఒక థర్టీ ఇయర్స్ తర్వాత అనుకోవచ్చు అనంతపురం జిల్లా ఫార్మేషన్ జరిగింది. ఎలా జరిగిందంటే దాదాపు బళ్ళారి జిల్లాలో నుంచి ఎక్కువ తాలూకాలు తీసుకుని అనంతపురం జిల్లా ఏర్పాటు చేశారు. అంటే తాడిపత్రి, గుత్తి, అనంతపురము, ధర్మవరము, ఇప్పుడు పుట్టపర్తి ఏరియా అంటారు, మడకశిర, హిందూపురము ఆ ప్రాంతాలని ఇచ్చారు. కడప జిల్లా నుంచి తర్వాత కదిరి ప్రాంతాన్ని తర్వాత ఇచ్చారు, అప్పుడు ఇవ్వలేదు ఇమీడియట్ గా. అది అనంతపురం అంటే ఎయిటీన్ ఎయిటీ టూ ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు, one one eight eighty two అప్పుడు నాలుగు జిల్లాలు ఉన్నాయి. కర్నూలు జిల్లా, బనగానపల్లె సంస్థానం ప్రిన్స్లీ స్టేట్. ఇక్కడ నేను సందూరు ప్రిన్స్లీ స్టేట్ను చూపించడం లేదు. nellore పాయంఘాట్ ప్రాంతము, గుంటూరు, నార్త్ ఆర్కాటు, చెంగల్పట్టు సీరము, గంగాసాగరము, చెన్నపట్టణము, Madras. World war one before మరి డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ జరిగింది. దాదాపు ఈ నాలుగు డిస్ట్రిక్ట్స్ అలాగే ఉన్నాయి. నార్త్ ఆర్కాట్ జిల్లా నుంచి చిత్త కడప జిల్లా నుంచి చిత్తూరు జిల్లాను ఏర్పాటు చేశారు. దాన్ని ఎలా ఏర్పాటు చేశారు అంటే ఆ కడప జిల్లా నుంచి ఎక్కువగా గుర్రంకొండ ప్రాంతం అంటే మదనపల్లి, వాయల్పాడు ఆ ఆ ప్రాంతము ఇచ్చారు. అండ్ ఆర్కాట్ ప్రాంతం నుంచి కుప్పము, బ బంగారుపాలెము, చిత్తూరు ఇచ్చారు. తర్వాత ఆర్కాట్ ప్రాంతం నుంచి కూడా ఇది కాళహస్తి అండ్ ఆ ప్రాంతాలు ఇచ్చి చిత్తూరు జిల్లా ఏర్పాటు చేశారు. అంటే అప్పుడు నాలుగు జిల్లాలు Rayalaseema లో ఉన్నాయన్నమాట. బళ్ళారి, కందనవోలు, కర్నూలు, అనంతపురం ఐదు జిల్లాలు ఉన్నాయన్నమాట. తర్వాత more or less the same situation continued. తర్వాత ఏం జరిగిందంటే పోస్ట్ రాడ్ క్లిఫ్ టైంలో ఒక misguided patriot and enthusiast called Potti Sriramulu ఆయన ఫాస్ట్ ఆన్ డెత్ చేసి ఎయిటీన్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో మరణించారు. అప్పుడు అమాత్యులు భయపడి పడి లింగ్విస్టిక్ స్టేట్ అనే కాన్సెప్ట్ ఇచ్చారు. అంటే మద్రాసు ప్రెసిడెన్సీ నుంచి తెలుగు ప్రాంతాలను విడగొట్టి ఆంధ్ర రాష్ట్రము అనే ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు. దానివల్ల రాయలసీమ ప్రజలకు జరిగిన నష్టం ఏమిటి అంటే బళ్ళారి ప్రాంతము బైలింగ్వల్ డిస్ట్రిక్ట్ లాగా ఉండేది. ఈస్టర్న్ ప్రాంతం ఎక్కువగా ఈ ఈ ప్రాంతంలో తెలుగు మాట్లాడేవారు, ఈ ప్రాంతంలో కానడీస్ కన్నడిగా మాట్లాడేవారు. And dual empire of Vijayanagara emperors headquarter అది సీమ. అంటే ఆ ఎంపరర్స్ సంగ సంగమరాజులు, సాలువరాజులు, తులువరాజులు చాలా భాషలు మాట్లాడేవారు. అరేబియన్ వారు, కృష్ణదేవరాయలు అయితే తెలుగు మాట్లాడేవారు, కెనడీస్ మాట్లాడేవారు. వారి మాతృభాష తులు, అంటే దాదాపు మంగళూరు ఆ ప్రాంతంలో మాట్లాడతారు. సంస్కృతం కూడా వాళ్ళు చక్కగా ఆ పుస్తకాలు కూడా రాశారు. వాళ్ళకి ఆ భేదం ఉండేది కాదు. కానీ ఈ పొట్టి శ్రీరాములు అనే ఆయన ఎంతూజియాజం వల్ల ఇది జరిగింది. అప్పుడు బళ్ళారి జిల్లాను వీడగొట్టారు. ఈస్టర్న్ ప్రాంతము బళ్ళారి జిల్లాలోని ఎమ్మిగనూరు, ఆదోని, అద్వాని, ఆలూరు ప్రాంతాన్ని కర్నూలుకు దారాదత్తం చేశారు. సదరన్ ప్రాంతమైన కనేకల్లు, కళ్యాణదుర్గము, రాయదుర్గము, కంబదూరును అనంతపురం జిల్లాకు ఇచ్చారు. దాదాపు బళ్ళారి జిల్లా ఎక్కువగా క్యానరీస్ పీపుల్ ఉంటారు. దాని గురించి నేను ఎక్కువగా ఇప్పుడు మాట్లాడను, వేరే టైంలో మాట్లాడుకుందాము. తర్వాత నైన్టీన్ సిక్స్టీలో పటాస్కర్ అనే కమిటీ వేసి చిత్తూరు బారామహల్ అంటే సేలం అంటారు, నార్త్ ఆర్కాటు చెంగల్పట్టు ప్రాంతంలోని కొన్ని గ్రామాలను అటు ఇటు దొర్లించారు. అంటే సత్యవేడు మనకు వచ్చింది తెలుగు రాష్ట్రాలకు, గుమ్మిడి పుండి పొన్నేరు చెంగల్పట్టు అంటే తమిళ రాష్ట్రాలకు వెళ్ళిపోయింది. అలా జరిగింది అనమాట. బారామహల్ సేలంలో కొన్ని ప్రాంతాలు మనకు వచ్చాయి, మిగతా ప్రాంతం. అది బ్రాడ్గా జరిగిన విషయం. ఎవరు ఇందులో ఇన్వాల్వ్ అయ్యారంటే అది చాలా డీప్ టాపిక్, బ్రాడ్గా చెప్తాను. అండ్ రాజర్షులు అండ్ ముమ్మడి కృష్ణరాజ వాడయారి ప్రీ డెసిషర్ అయిన చామరాజు వాడయారు ప్రాంతంలో this the మండలము అంటే రాయలసీమ మండలము ఆ వారు థర్డ్ మైసూర్ వారి తర్వాత కార్న్వాలిస్ నైజాంకు ఇచ్చారు. అంటే ఇండైరెక్ట్ గా ఆయన ఇన్వాల్వ్ అయ్యారు. అండ్ ఆ ప్రాంతాన్ని తర్వాత నైజాం అలీ ఖాన్ అసఫ్జా రూలరు బ్రిటిష్ బహదూర్ కు ఇచ్చారు. అంటే ఆయన కూడా ఇన్వాల్వ్ అయ్యారు. చాలా ప్రాంతంలో ఆ ఈ రీషఫ్లింగ్ ప్రాంతంలో తమిళ్ స్పీకింగ్ డిస్ట్రిక్ట్స్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి కర్ణాటక నవాబు అజీముద్దౌలా కూడా ఇండైరెక్ట్ గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారని మనము చెప్పుకోవచ్చు. అది నేను చక్కగా వేరే వీడియోలో పెట్టాను ఆంగ్లంలో, మీరు దాన్ని తిలకించవచ్చు. ఇది nineteen fifty three before that post Radcliffe time districts map ఇక్కడ చూపించాను. And post sepoy mutiny districts map ఇక్కడ చూపించాను. ఇక్కడ మీరు బళ్ళారి కర్నూలు జిల్లా చూడవచ్చు, కర్నూలు ప్రిన్స్లీ స్టేట్, తర్వాత చిన్న కర్నూలు జిల్లా బనగానపల్లి చూడవచ్చు, కర్నూలు డిస్టిక్ లోని మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం ఆ ప్రాంతాలు చూడవచ్చు. ఇది చిత్తూరు ప్రాంతం ఇక్కడ ఉండేది, ఆర్కాట్ ప్రాంతం అయింది ఇక్కడ చూడవచ్చు. చాలా డిఫరెంట్ గా ఉండేది పొలిటికల్ మ్యాప్. నెక్స్ట్ ప్రజెంటేషన్ లో నేను మీకు హిస్టారిక్ కర్నూలు డిస్ట్రిక్ట్ ఎలా ఏర్పాటు చేయబడింది, అవిభాజిత కర్నూలు డిస్ట్రిక్ట్స్, ఆరు పాత డిస్ట్రిక్ట్స్, old districs, దాని ప్రాంతాన్ని క్లియర్గా క్లారిటీగా మీకు చెబుతాను, అందులో తిలకించవచ్చు. మీరు ఈ వీడియో చూసినందుకు చాలా ధన్యవాదాలు. ఇది మీది లబ్ధి చేకూరుతుందని తెలుగు ప్రజలకు ఆశిస్తూ వేరే వీడియోలో కలుసుకుందామని మీ భవదీయుడు South Asia maps J Reddy education channel Telugu సిరీస్లో నేను ఇప్పుడు సెలవు తీసుకుంటున్నాను. జె తిరుపతి రెడ్డి.